Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రుద్రనేత్రుడు స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. కొంతమంది నాయకులకి రుద్ర చెప్పిన మాటల వల్ల మనసులో అసంతృప్తిగా ఉన్నా కూడా ఆ అసంతృప్తిని బయటకు వ్యక్తపరచలేదు. ఒకవేళ ఇప్పుడు మినిస్టర్గా ఉన్న వాళ్ళందరిలో ఎవరైనా ఎటువంటి చిన్న మిస్టేక్ చేసినా కూడా రుద్రకి పట్టించాలి అని మాత్రం ప్రతి ఒక్కరూ మనసులో బలంగా అనుకున్నారు. అలా చేస్తే ఖచ్చితంగా వాళ్ళని మినిస్టర్గా రుద్ర చేస్తాను అన్నాడు అన్న నమ్మకం ప్రతి ఒక్కరిలో కలగటంతో అలా ఫిక్స్ అయిపోయి ఉన్నారు. రుద్ర కూడా ఇప్పుడు తను ఎన్నుకున్న ప్రతి ఒక్కరూ కూడా నిజాయితీగానే ఉండి రాష్ట్రంలో ఉన్న ప్రజలకి వాళ్ళ పరిపాలన అందిస్తారు అని ఫీల్ అయ్యాడు. అలా మరో నాలుగు రోజులు గడిచిపోయాయి. అప్పుడు రుద్ర సురేష్ దగ్గరకు వచ్చి మాంత్రికుడు ఇప్పటి వరకు ఎంతమందికి విరుగుడు పూజలు చేశాడు అని అడిగాడు. అంటే రుద్ర ఇప్పటి వరకు సుమారు ఒక నలభై మంది వరకు విరుగుడు పూజలు చేశాడు. ఇంకా మిగిలిన వాళ్ళందరికీ కూడా విరుగుడు పూజలు చేయడానికి ఎంత లేదు అన్నా కూడా రెండు సంవత్సరాల టైం పడుతుంది అని చెప్తున్నాడు. వెంట వెంటనే చేయటానికి కూడా కుదరదు అని చెప్తున్నాడు. అతడు బ్రతకటానికి అలా చెప్తున్నాడో లేదంటే మరణించి తప్పించుకోవాలి అని అలా చెప్తున్నాడో, నిజంగానే అందరికీ విరుగుడు పూజలు చేయటానికి అలా చెప్తున్నాడో నాకైతే ఏమీ అర్థం కావటం లేదు. టైం పడుతుంది అని మాత్రం చెప్తున్నాడు అని అన్నాడు సురేష్. అవునా అని అంటూ పక్కనే వాళ్ళ మాటలు వింటున్న మాంత్రికుడి వైపు చూసి, ఏంటి సురేష్ చెప్పేది అంతా కూడా నిజమేనా, లేకపోతే ఇందులో ఏదైనా తిరకాసు ఉందా అని అడిగాడు రుద్ర. మాంత్రికుడు చిన్నగా నవ్వుతూ, నాకు తెలుసు విరుగుడు పూజ చేస్తే ఫలితం ఎలా ఉంటుంది అనేది. అంతకు మించి ఇలా ఇప్పుడు నేను ఇంతమందికి విరుగుడు పూజ చేస్తే ఖచ్చితంగా చివరికి నేనే నా ప్రాణాలను కోల్పోతాను అన్న విషయం కూడా నాకు తెలుసు. కానీ ఎందుకో నేను చేసింది తప్పు అని మిమ్మల్ని, ముఖ్యంగా నిన్ను రుద్ర, నిన్ను చూసిన తర్వాత నాకు అర్థమయ్యింది. నీ తండ్రి తప్పు చేస్తే తండ్రి అని కూడా చూడకుండా శిక్ష వేశావు కదా, అది అది నీలో నాకు బాగా నచ్చిన గుణం. అది అందరికీ ఉండదు. అందుకే నేను అందరికీ విరుగుడు పూజలు చెయ్యాలి అని ఫిక్స్ అయిపోయాను. దానికి మీరు ఎలా అనుకున్నా నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. నేనైతే విరుగుడు పూజ చేస్తాను, కానీ టైం పడుతుంది. కొన్ని పూజలు కొన్ని సమయాల్లోనే చెయ్యాలి. ఎప్పుడు పడితే అప్పుడు చేస్తే పూజ ఫలితం ఉండదు. ఇంకా ఫలితం ఉండకపోగా రివర్స్లో అటాక్ అవుతుంది. అందుకే అలా చెయ్యటం లేదు అని అన్నాడు మాంత్రికుడు. సర్లే, నేను నిన్ను నమ్ముతున్నా. నీ పూజలు నువ్వు ఏదైనా కావలసినవి ఉంటే సురేష్ని అడుగు, సురేష్ అన్నీ కూడా నీకు కావలసినవి తెచ్చి పెడతాడు అని చెప్పి అక్కడ నుంచి పక్కకు వచ్చి సురేష్కి అనేక జాగ్రత్తలు చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోయాడు.
అలా మరో నాలుగు రోజులు టైం గడిచిపోయాయి. కానీ రుద్ర యష్మి దగ్గరకు మాత్రం వెళ్ళలేదు. యష్మి కూడా తన భర్త తన దగ్గరకు రాకపోయినా బిజీగా ఉండి ఉంటాడు, ఇప్పుడు తను ఉన్న సిచ్యువేషన్ అలాంటిది అని అర్థం చేసుకుని సర్దుకుంది. కానీ ఎప్పటికప్పుడు రుద్రకి ఫోన్ చేసి తిన్నావా అని మాత్రం అడగటం మర్చిపోవటం లేదు. ప్రతిరోజు మూడు పూటలా అడుగుతూనే ఉంది. రుద్ర నవ్వుకుంటూ తను తిన్నా తినకపోయినా కూడా తిన్నాను అని తన భార్య సంతోషం కోసం చెప్తాడు. కానీ అక్కడ ఉంది యష్మి. ఖచ్చితంగా రుద్ర తిన్నాడో లేదో కనిపెట్టేయటంతో సరే నేను ఇప్పుడు తింటాను అని ఆమె ఫోన్ చేసే సమయానికి తినకపోతే తింటాను అని చెప్తాడు. తింటే తిన్నాను అని అంటాడు. సరదాగా అలా రెండే రెండు నిమిషాలు మాట్లాడి ఫోన్ కట్ చేస్తాడు రుద్ర. రుద్ర రమేష్ వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. కానీ అక్కడ రమేష్ లేకపోవటంతో అతడి కోసమే వెయిట్ చేస్తూ ఉన్నాడు. అలా రుద్ర ఒక గంట వెయిట్ చేసిన తర్వాత రమేష్ అక్కడికి వచ్చాడు. ఇంట్లోనే చైర్లోనే కూర్చొని ఉన్న రుద్రని చూసి రమేష్ భయపడి ఇంటి నుంచి వెళ్ళిపోతుంటే రుద్ర అది గమనించి వెంటనే రమేష్ని పట్టుకొని, నన్ను చూసి నువ్వెందుకు భయపడి పారిపోతున్నావు? నేను నిన్నేమీ చెయ్యటానికి రాలేదే అని సీరియస్గా అడిగాడు. సార్, జరిగిందేదో జరిగిపోయింది సార్. నేను మీ గురించి ఎవ్వరికీ చెప్పను. అయినా మీరు నా కోసం ఇక్కడి వరకు రావటం ఏంటి సార్? పిలిస్తే నేనే మీ ఇంటికి వచ్చేవాణ్ణి కదా అని భయం భయంగా అన్నాడు. ఫస్ట్ నువ్వు నన్ను చూసి ఇలా భయపడటం ఆపేయ్ రమేష్. ఆ తర్వాత నేను వచ్చిన మ్యాటర్ ఏంటి అనేది చెప్తాను. అయినా నువ్వు చేసింది మంచి పని, చాలా గొప్ప పని. నీ వల్ల నాకు చాలా పెద్ద హెల్ప్ జరిగింది. నేనే నీకు thanks చెప్పాను. అయినా కూడా నువ్వు నన్ను చూసి ఇలా భయపడటం ఏమీ బాగోలేదు రమేష్, ఏమీ బాగోలేదు అని అతడి వీపు మీద చిన్నగా ఒకటి పీకి అన్నాడు రుద్ర. రుద్ర చిన్నగా కొట్టినా కూడా రమేష్ రెండడుగులు ముందుకు పడి, సార్ మీరు చిన్నగా కొడితేనే నా పొజిషన్ ఇలా ఉంది, కింద పడిపోయేటట్టు ఉన్నాను. ఇక మీరు గట్టిగా ఒకే ఒక్క దెబ్బ కొట్టారంటే నా పరిస్థితి ఏంటో, ఖచ్చితంగా అర దెబ్బకే నేను చచ్చిపోతానేమో సార్. అయినా మీరు పెద్ద పెద్ద వాళ్ళు సార్ అని అనుకున్నాను, కానీ ఇలా పెద్దవాళ్ళు అయ్యారు అని నా కళ్ళతో నేను చూసేంత వరకు కూడా నాకు తెలియలేదు సార్, తెలియలేదు అని అన్నాడు రమేష్. సర్లే, ఇప్పుడు అయిపోయిన విషయాల గురించి నేను మాట్లాడాలి అనుకోవటం లేదు. నీతో నాకు ఒక పని పడింది, అది కూడా నువ్వు మాత్రమే చేయగలవు. అందుకే నీ దగ్గరకు వెతుక్కుంటూ వచ్చాను నిన్ను అని అన్నాడు రుద్ర. నాతో మీకు పని పడిందా సార్? నేను మీకు హెల్ప్ చేసేంతటి వాడినా? నన్ను వదిలేయండి సారో అని అంటూ ఉన్నవాడు కూడా రుద్ర చూపుని చూసి తన మాటని పూర్తిగా బయటకు రానివ్వకుండానే గొంతులోనే మింగేశాడు రమేష్.
నువ్వు నా కింద అంటే ఒక సీక్రెట్ ఏజెంట్లా వర్క్ చేయాలి. ఇప్పటి వరకు నువ్వు చేస్తున్న దొంగతనాలు కంటిన్యూ చేస్తూనే చెయ్యాలి. దొంగతనాలు అంటే ఇప్పటి వరకు నువ్వు అమాయకమైన ప్రజల దగ్గర చాలానే దొంగతనాలు చేసి ఉంటావు కదా. అలా అందరి దగ్గర దొంగతనాలు చేయటానికి ఇప్పటి నుంచి అస్సలు వీల్లేదు. నేను ఎప్పుడు ఎవరి దగ్గర ఎలాగా ఫోన్ కానీ వాళ్ళ ఇంట్లో ఉన్న వస్తువు కానీ ఏదైనా దొంగతనం చెయ్యమని నీకు చెప్తానో అలా నువ్వు అప్పుడు వాళ్ళ దగ్గరకు వెళ్ళి వాళ్ళకు సంబంధించిన వస్తువు దొంగతనం చేసి వాళ్ళకు తెలియకుండా నాకు తెచ్చి ఇవ్వాలి. ఇక పైన నీ డ్యూటీ అదే. నీ వృత్తిని నేను మాత్రం మానేయమని చెప్పను, ఎందుకంటే నాకు ఉపయోగపడుతుంది కదా అని కన్ను కొడుతూ అన్నాడు రుద్ర. సార్, సార్, ఇది మీరేనా అని ఆశ్చర్యంగా అడిగాడు రమేష్. నేనే రమేష్, నేనే. నీ ఎదురుగా ఇప్పుడు నేను కాకపోతే మరెవరైనా కనిపిస్తున్నారా? అయినా హ్యాపీగా నీకు ఇష్టమైన దొంగతనాలు చేసుకోమని నేను చెప్తుంటే నువ్వేంటోయ్ అలా అడుగుతావు? చెప్పానా ఆ రోజు నువ్వు నాకు హెల్ప్ చేస్తే ఖచ్చితంగా నీ జీవితమే మారిపోతుంది అని? నీ జీవితం పూలబాటగా మార్చే బాధ్యత నాదోయ్. ఇప్పుడు నీ జీవితమే మారిపోతుంది. ఇప్పటి వరకు చిన్న చిన్న దొంగతనాలు చేసేవాడివి కాస్త పెద్ద పెద్ద దొంగతనాలు, పెద్దవాళ్ళ దగ్గర దొంగతనాలు చేస్తావు. ఇక నీ పారు నీ పేరు రాష్ట్రమంతా కూడా మారుమ్రోగిపోతుందిలే అని నవ్వుతూ అన్నాడు రుద్ర. సార్, మీరు చెప్పింది అంతా బాగానే ఉంది. మీరు చెప్పింది చెప్పినట్లు వ్యక్తి దగ్గర నేను ఏదైనా ఒకటి దొంగతనం చేసి మీకు తీసుకొని వచ్చి ఇస్తాను, అంతవరకు బాగానే ఉంది. కానీ వాళ్ళు పోలీస్ కంప్లైంట్ ఇస్తే, ఆ తర్వాత ఆ పోలీసులు వచ్చి నన్ను పట్టుకుంటే, అమ్మో, అప్పుడు నా పరిస్థితి ఏంటి సార్? ఇప్పటి వరకు చిన్న చిన్న దొంగతనాలు కాబట్టి ఒకవేళ నేను ఆ దొంగతనం చేస్తూ దొరికిపోయినా రెండు దెబ్బలు వేసి దొంగ అని వదిలిపెడతారు. కానీ పోలీసులకు దొరికితే ఇక నా పరిస్థితి ఆ భగవంతుడికే తెలియాలి అని రెండు చేతులు పైకి చూపిస్తూ అన్నాడు రమేష్. అయ్యో రమేష్, నువ్వెందుకు అలా భయపడతావు? అయినా నీకు పోలీసులకి మధ్యలో నేను ఉంటాను కదా, నేను చూసుకుంటాను అంతా అని అన్నాడు రుద్ర. అదే కదా సార్ నా బాధ, భయం అంతా కూడా మీరు ఉంటారనే నా భయం. అక్కడ ఉన్నది ఎవరు? నీ తండ్రి. ఆయనకే మీరు చుక్కలు చూపించారు. మధ్యలో నేనెంత సార్? చిన్న పొరపాటు జరిగినా నా ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి కదా సార్ అని అన్నాడు రమేష్. అయ్యో రమేష్, అక్కడ జరిగింది ఏంటో నీకు పూర్తిగా తెలుసు కదా, మరలా నేను నీకు వివరంగా చెప్పాలా అని రుద్ర ఎంత చెప్తున్నా కూడా రమేష్ భయపడుతూ నా వల్ల కాదు సార్, నన్ను వదిలేయండి అని చెప్పటంతో, సింపుల్గా రెండే రెండు ముక్కల్లో రాజేంద్ర ఎటువంటి వాడు, తను ఎందుకు అలా చేయవలసి వచ్చిందో చెప్పేసి, ఇక నీ ఇష్టం రమేష్, నువ్వు చెయ్యాలి అనుకుంటే నా దగ్గరకు వచ్చి చెప్పు, లేదంటే నాకు ఇలాంటి పనులు చేయటం ఇష్టం లేదు అని చెప్ అంతే. నేను మాత్రం నిన్ను బలవంతం పెట్టను. కానీ ఏదో ఒకరోజు నిన్ను పోలీసులు పట్టుకుంటారు. ఇలా చిన్న చిన్న దొంగతనాలు చేస్తే మాత్రం వదిలిపెడతారా? ఖచ్చితంగా పట్టుకుంటారు కదా. ఆ రోజు మాత్రం నేను నీకు ఎటువంటి హెల్పు చెయ్యను అని అన్నాడు రుద్ర. ఏంటి సార్ మీరు నన్ను ఇలా బెదిరించి భయపెడుతున్నారు అని అమాయకంగా అన్నాడు రమేష్. నేను నిన్ను భయపెట్టడం లేదు రమేష్, ఉన్న వాస్తవం చెప్తున్నాను అని రుద్ర చెప్తూనే రమేష్ ఖచ్చితంగా తనకు హెల్ప్ చేయాలి, అంతకు మించి రమేష్కి వేరే ఆప్షనే లేదు అనే విధంగా మాట్లాడుతున్నాడు. సరే సార్, మీరు ఇంతగా చెప్తున్నారు కాబట్టి నేను ఒప్పుకుంటున్నాను, కానీ అని తను చెప్పాలి అనుకున్నది పూర్తిగా చెప్పకుండా తడబడుతూ ఉన్నాడు రమేష్. నీ బాధేంటో నాకు అర్థమయ్యింది. పోలీసులు నీ వరకు రారు, మధ్యలో ఖచ్చితంగా నేను ఆపుతాను కదా. అయినా నేను చెప్తేనే నువ్వు ఆ పని చేస్తావు, లేదంటే నీకు ఎటువంటి పని ఉండదు. హ్యాపీగా చిన్న చిన్న బిజినెస్ లాంటివి చూసుకో. అంటే ఇప్పటి వరకు నువ్వు దొంగతనాలు చేసి బాగానే సంపాదించి ఉంటావు కదా. ఆ సంపాదించిన మనీతో ఒక టీ స్టాల్ లేదంటే బజ్జీల షాప్ అలాంటిది ఏదైనా చిన్నది పెట్టుకో, అది రన్ చేసుకుంటూనే ఉండు. నేను చెప్పినప్పుడు మాత్రం నేను చెప్పినట్లు పని చేయి. అలానే నీ పార్ట్నర్స్ కూడా చాలామంది ఉన్నారు అని నాకు చెప్పావు కదా, వాళ్ళందరినీ కూడా ఒకసారి నా దగ్గరకు తీసుకొని రా. వాళ్ళందరితో నేను మాట్లాడాలి, నాకు వాళ్ళందరితో కూడా పని ఉంది, మర్చిపోవద్దు అని అన్నాడు. అలానే మీ అందరికీ బిజినెస్ పెట్టుకోవటానికి మనీ లేవు అని అంటే నేనే మీ అందరికీ కూడా ఇలాంటి చిన్న చిన్న బిజినెస్ షాప్స్ పెట్టిస్తాను. అది కూడా నేను చెప్పినట్లు మీరు వింటే నా మనీతోనే మీకు హెల్ప్ చేస్తాను. నా నుంచి మీకు ఇన్ని ఫెసిలిటీస్ అందుతున్నప్పుడు నాకు మీరు చిన్న చిన్న హెల్ప్స్ చేయలేరా అని అడిగాడు రుద్ర. బెదిరించి పని చేయించుకోవటం కంటే కూడా రిక్వెస్ట్ చేసి తనకు అనుగుణంగా మార్చుకొని పని చేయించుకోవటం బెస్ట్ అని రుద్ర ఫీల్ అయ్యాడు. అందుకే అలా రిక్వెస్ట్ చేస్తున్నాడు రమేష్ని. నార్మల్గా రిక్వెస్ట్ చేయటం రుద్రకి నచ్చదు. బెదిరించి పని చేయిస్తే ఏదో ఒక రోజు వాళ్ళు బయట అందరికీ విషయం చెప్పే ఛాన్స్ ఉంటుంది. కానీ ఇలా రిక్వెస్ట్ చేయించుకొని వాళ్ళతో పని చేయించుకుంటే తన వాళ్ళల్లా మారిపోతారు అని రుద్ర ఫీల్ అయ్యాడు. కానీ ఎవరి దగ్గర ఎటువంటి దొంగతనాలు చేయాలి అనేది వాళ్లకు తెలియదు. ఫ్యూచర్లో పరిస్థితులు ఎలా మారతాయి, ఎవరి దగ్గరకు వాళ్ళను పంపించాలి అనేది రుద్రకు తెలియదు. సిచ్యువేషన్ ఎప్పుడు ఎలా అయినా మారిపోవచ్చు. ఏదైనా సరే ఎదుర్కోవటానికి సిద్ధంగా ఉండాలి. కాబట్టి ముందుగా వాళ్ళని ప్రిపేర్ చేయటానికి అలా మాట్లాడుతున్నాడు.
ఓకే సార్, మీరు చెప్పినట్లుగానే నేను చేస్తాను. అలానే ఈరోజు సాయంత్రం మా వాళ్ళందరం కలిసి మీ దగ్గరికి ఖచ్చితంగా వస్తాం సార్ అని అన్నాడు రమేష్. సరే రమేష్, అయితే ఇక నేను వెళ్ళొస్తాను అని చెప్పి రుద్ర అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. రుద్ర తనకు చెప్పాల్సిందంతా చెప్పి వెళ్ళిపోయిన తర్వాత రమేష్ తన వాళ్ళందరినీ పిలిచి రుద్ర తనకు చెప్పిన విషయం చెప్పాడు. వాళ్ళందరూ కూడా విని, ఇదేదో తేడాగా ఉందే, నిజంగా ఇలా జరుగుతుందా?
మనం బిజినెస్ పెట్టుకొని అసలు ఆ బిజినెస్ని రన్ చేయగలమా? దొంగతనాలు అలవాటైన వాళ్ళం, మన చేతులు దొంగతనాలు చేయకుండా ఊరుకుంటాయా అని రకరకాల క్వశ్చన్స్ అడిగారు. కానీ వాటన్నిటికీ సమాధానం చెప్పే కెపాసిటీ రమేష్ దగ్గర లేదు. అందుకే రుద్ర గారి దగ్గరకు వెళ్దాం, అక్కడ మీకు ఏ క్వశ్చన్స్ ఉన్నా అడగండి, ఆయనే మీకు ఆన్సర్ చెప్తాడు అని రమేష్ చెప్పటంతో సరే చూద్దాం, ఇదేదో ఒక మంచి ఆపర్చునిటీ లాగా ఉంది, వదిలిపెట్టడం ఎందుకు, వచ్చిన దాన్ని ఉపయోగపడితే యూజ్ చేసుకుందాం అని అనుకొని అందరూ కూడా మరుసటి రోజు సాయంత్రం రుద్ర దగ్గరకు వెళ్ళారు. కరెక్ట్గా వాళ్ళు రుద్ర ఇంటికి వెళ్ళి లోపలికి వచ్చినప్పుడే పని మీద బయటకు వెళ్ళిన రుద్ర కూడా తన పని ముగించుకొని ఇంటి లోపలికి వచ్చాడు. రమేష్ని చూసిన దాక్షాయిని, బాగున్నావా రమేష్ అంటూ వాళ్ళని వచ్చిన వాళ్ళందరినీ కూడా సోఫాలో కూర్చోమని చెప్పింది. రమేష్ బ్రదర్ రమేష్తో, ఏంట్రా ఆమె మనల్ని సోఫాలో కూర్చోమని చెప్తుంది, ఆమెకు తెలిసిన వాళ్ళు అనుకుంటుందా, లేకపోతే మనమందరం వాళ్ళ ఇంటికి వచ్చిన బంధువులు చుట్టాలు అనుకుంటుందా అని ఆశ్చర్యంగా అడిగాడు. రేయ్, వాళ్ళు దొంగ అని ఏమీ చూడర్రా, మంచి వాళ్ళ కాదా అని చూస్తారు అంతే. లాస్ట్ టైం నేను ఈ ఇంటికి వచ్చినప్పుడు నన్ను స్పెషల్ గెస్ట్లా చూశారు తెలుసా, అంతకు మించి స్పెషల్ గెస్ట్ రూమ్ కూడా ఇచ్చారు. ఆ రూమ్ ఎంత బాగుందో, కానీ ఆ రోజు ఉన్న సిచ్యువేషన్లో ఆ ఫీల్ని నేను ఎంజాయ్ చేయలేకపోయాను అనుకో. సైలెంట్గా వాళ్ళు చెప్పింది చెయ్యండిరా, కాదు అని ఎదురు మాట్లాడితే నేనేమీ చెయ్యలేను అని అన్నాడు రమేష్. సరే సరే అంటూ రమేష్ చెప్పినట్లుగానే వాళ్ళందరూ కూడా అక్కడ ఉన్న సోఫాలోనే భయం భయంగా బిక్కు బిక్కుమంటూ ఆ ఇల్లంతా చూస్తూ కూర్చున్నారు. ఎంతైనా సీఎం ఇల్లు కదా, ఒకవేళ వాళ్ళు మాట జారి ఏదైనా అంటే వాళ్ళ పరిస్థితి ఏంటో అని భయంతో వాళ్ళు కూర్చున్న తర్వాత దాక్షాయిని వాళ్ళందరి కోసం స్నాక్స్, టీ అన్నీ కూడా ఇప్పించింది పని వాళ్ళతో. మేడం, ఇవన్నీ మీరు మా కోసం ఇప్పించటం అని రమేష్ అడుగుతుంటే, ఇప్పటి నుంచి మీరు కూడా మా ఫ్యామిలీ మెంబర్సే రమేష్, కాదు అనుకోకుండా తీసుకోండి. అయినా మీరు ఇలా వద్దు అనటం ఏమీ బాగోలేదు అని దాక్షాయిని అనటంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఆమె మాటలకు ఒక్కసారిగా ఫ్లాట్ అయిపోయారు. ఇక ఆమె ఏట్లో దూకమని చెప్పినా కూడా దూకటానికి సిద్ధమైపోయారు దాక్షాయిని చెప్పిన ఫ్యామిలీ అనే ఒకే ఒక్క మాటతో. అబ్బా, నిజంగా వీళ్ళు ఎంతటి గొప్పవాళ్ళు, అందుకే అందరూ వీళ్ళని నెత్తిన పెట్టుకుంటారు. ఎంతైనా సీఎం గారి భార్య కదా, అందుకే ఆమెది గొప్ప చెయ్యి, అందరినీ కూడా ఫ్యామిలీ మెంబర్స్లా చూస్తుంది అని అనుకున్నారు. నిజంగానే దాక్షాయిని మంచితనం ఎటువంటిదో రమేష్కి తెలుసు కాబట్టి అతను కూడా అలానే ఆమెను గొప్పగా చూస్తూ ఫీల్ అయ్యాడు. అందరూ కాఫీ, టీ, జ్యూస్, స్నాక్స్ అన్నీ తినటం అయిపోయిన తర్వాత రిలాక్స్డ్గా ఆ ఇల్లంతా చూస్తూ ఉన్నారు. అప్పుడే రుద్ర వాళ్ళ ముందుకు వచ్చి అందరినీ కూడా అబ్జర్వ్ చేస్తూ పైనుంచి కింద వరకు కళ్ళతోనే స్కానింగ్ చేస్తూ ఉన్నాడు. రుద్ర చూపు చూసిన రమేష్ భయంతోనే వణికిపోతూ లేచి నిలబడ్డాడు. రమేష్ లేచి నిలబడటంతో అందరూ కూడా వారసగా లేచి నిలబడ్డారు. అందరూ ఒకేసారి లేచి నిలబడటంతో, ఏంటి అలా లేచి నిలబడుతున్నారు, కూర్చోండి, ఫార్మాలిటీస్ ఏమీ అవసరం లేదు, మా అవసరం కోసం మిమ్మల్ని ఇక్కడికి పిలిచాం అని అంటూ అక్కడ ఉన్న సింగిల్ సీటర్ సోఫాలో రుద్ర కూర్చున్నాడు. రుద్ర కూర్చున్న తర్వాత అప్పుడు అందరూ కూడా సోఫాలో కూర్చున్నారు. అందరూ కూడా భయం భయంగా చేతులు కట్టుకొని రుద్ర వైపు చూస్తుంటే రుద్ర అప్పుడు అందరి వైపు చూసి చిన్నగా నవ్వి, మిమ్మల్ని అందరినీ ఇక్కడికి ఎందుకు పిలిపించామో రమేష్ ఆల్రెడీ మీకు విషయం ఏంటి అనేది చెప్పే ఉంటాడు కదా అని అడిగాడు. చెప్పాడు కానీ అని అందరూ కూడా నసుగుతూ ఉంటే, ఓకే ఓకే ఓకే, మీకు అసలు విషయం నేను చెప్తాను, నేను చెప్పిన పని మీరు చెయ్యండి. అది ఒకరితో జరిగే పని కావచ్చు, మీ ఇక్కడికి వచ్చిన పది మందితో జరిగే పని కావచ్చు, కానీ మీతో నాకు ప్రతి నెల కూడా ఒక పని పడుతుంది. అది ఏంటి అనేది మీకు కూడా అర్థమయ్యే ఉంటుంది కదా. మీకు బాగా అలవాటైన దొంగతనమే. మీరు ఎటువంటి ఎవిడెన్స్ ఎవరికీ దొరకకుండా మీరే దొంగతనం చేస్తున్నారు అని ఎవరికీ తెలియకుండా చాలా కేర్ఫుల్గా దొంగతనాలు చేయాలి అని వాళ్ళందరి వైపు చూస్తూ చెప్పాడు రుద్ర.